చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు చేసింది ఏం లేకపోయినా కనీసం వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ప్రజలు ఎక్కడ అడుగుతారో మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ఒక దుర్మార్గమైన చర్యకు పాల్పడడం జరుగుతూ ఉంది. ఎందుకంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని విశ్వవ్యాప్తిగా భక్తులంతా కూడా నమ్మడం జరుగుతుంది. అలాంటి వెంకటేశ్వర స్వామి ఒక ఆరాధ్య ప్రసాదమైన ఆ ప్రసాదంలో దాంట్లో ఆవు కొవ్వు, పంది కొవ్వు, ఇలాంటి చేప నూనె ఇలాంటి కలిసినాయని దుర్మార్గమైన ప్రచారం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు వచ్చిన ట్యాంకర్లే ఆ ట్యాంకర్లలోనే అప్పుడే అవన్నీ కూడా పరిశీలన చేయడం జరిగింది. ఆ రోజే కల్తీ జరిగిందని ఆ ట్యాంకర్లు వెనక్కి పంపితే ఆ ట్యాంకర్లు కాళహస్తి కాళహస్తి దగ్గర దాన్ని పక్కన ఆపి మరలా అదే ట్యాంకర్ను టీటీకి వెనుక టీటీడీ లేకి అదే ట్యాంకర్ నెయ్యిని కూడా దింపడం జరిగింది. ఇంత దుర్మార్గమైన చర్య చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే జరిగింది. ఈరోజు ఈ భారతదేశ చరిత్రలో సిబిసిఐడి కావచ్చు, సిబిఐ కావచ్చు, అంతకన్నా పెద్ద దర్యాప్తు సమ ఉన్నాయా సంస్థలు? ఈ దేశ చరిత్రలో ఎక్కడ అంతకన్నా పెద్ద దర్యాప్తు సంస్థలు లేవు. నిజంగా అవి అవన్నీ కూడా పూర్తి ఎంక్వైరీ చేసి దాంట్లో ఎలాంటి కల్తీ నెయ్యి ఈ మధ్యకాలంలో కలవలేదని పూర్తిగా వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినప్పుడు నిజంగా అప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన చేసిన తప్పు తప్పి కూర్చున్న దానికోసం అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది అని మాట్లాడడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. రాజకీయాలు చేయొచ్చు కానీ ఎందుకంటే భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామిపై ఇది ఇంత దుర్మార్గమైన ఇలా వాళ్ళ ప్రసాదాలపై ఆరోపణ చేయడం నిజంగా ఇది ఎవరైతే వెంకటేశ్వర స్వామి భక్తులు ఇది క్షమించే పరిస్థితి లేదు. నిజంగా ఇది తీవ్రంగా కూడా ఈ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉంది. అలాంటిది ఏదైనా తప్పు చేసింటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో టీటీడీ చైర్మన్ గా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు ఆయన ఆయన సుప్రీంకోర్టుకి వెళ్లడం జరిగింది. స్వామి కూడా మిమ్మల్ని క్షమించే పరిస్థితి లేదు అని కూడా మీకు తెలియజేస్తున్నాం. మళ్ళా మీరు మీ మీ కూటమి నాయకులందరూ కూడా కలిసికట్టుగా దీని మీద దీని మీద మీరు పెట్టండి, మీరు అందరికీ ప్రజల్లోకి తీసుకుపోండి, ఈ దుర్మార్గమైన చర్యను తీసుకుపోండి అని చెప్పడం ఇది చాలా దుర్మార్గం. ఇది నిజంగా వెంకటేశ్వర స్వామి భక్తులుగా ఇది ఎవరు కూడా అందరూ కూడా బాధపడే పరిస్థితి. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా కూడా విశ్వవ్యాప్తంగా కూడా తిరుమల లడ్డు అనేది ఎంతో ఆరాధ్యమైన ప్రసాదంగా భావిస్తారు. వాళ్ళందరికీ కూడా ప్రజలకు మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు మాట్లాడడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది తీవ్రంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ ఆంధ్ర రాష్ట్ర మొత్తం ఈ ప్రపంచవ్యాప్తంగా ఉండే తెలుగు ప్రజల మనోభావాలందరూ కూడా దెబ్బతీసినందుకు మిమ్మల్ని ఆ వెంకటేశ్వర స్వామి కూడా శిక్షిస్తాడని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇప్పటికైనా మానుకోకుండా మరలా మీరు ఒక కేబినెట్ మీటింగ్ పెట్టుకుని ఒక కమిటీ వేశారు. ఆ సిబిసిఐడి కన్నా సిబిఐ కన్నా మీ ఎంక్వైరీ గొప్పదా? మీరు వేసి ఏదో ఒక మీద ఎవరో ఒకరి మీద కేసులు బనాయించాలనే ఒక దుర్మార్గమైన ఆలోచన రావడం జరిగింది. ఇది ఎక్కువ రోజులు కొనసాగదు. మీరు శ్రీ స్వామి మిమ్మల్ని క్షమించడు. ఎందుకంటే సుప్రీంకోర్టే మాట్లాడింది. ఇన్ని ఏదైనా ఒకటి మీరు ఆరోపణ చేసేటప్పుడు, ఒకటి మాట్లాడేటప్పుడు శ్రీ వెంకటేశ్వర స్వామిపై ఒక ముఖ్య సీనియర్ ముఖ్యమంత్రిగా ఉండి ఇలా మాట్లాడండి మంచి పద్ధతి కాదు అని సుప్రీంకోర్టు మిమ్మల్ని మందలించడం జరిగింది. అది సుప్రీంకోర్టు మందలించినా కూడా మీరు ఎలాంటి లేకుండా సిగ్గు ఎగ్గు లేకుండా ఇంకా కూడా మాట్లాడడం చాలా దుర్మార్గమైన చర్య. ఇది పూర్వంగా ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రతి హిందువు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉంది. ఇలాంటి ఎందుకంటే రాజకీయాలు చేయొచ్చు, రాజకీయం రాజకీయం మాదిరి ఉండాలా. ఇలాంటి దుర్మార్గమైన రాజకీయాలు గతంలో ఎప్పుడు కూడా జరిగిన దాఖలాలు లేవని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇది తీవ్రంగా కూడా మేము ఖండిస్తా ఉన్నాం ఖండిస్తాం. మీకు ఇచ్చే ఈ రిపోర్ట్స్ కూడా అన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా పరిశీలించాలని కూడా మేము కోరుతున్నాం.